హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇవేంటంటే ఈ టాయ్స్ మా పిల్లల కోసం అయితే నేను తీసుకున్నాను. meesho నుంచి అయితే తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇదేంటంటే క్లాక్ లాగా వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే నెంబర్స్ షేప్స్ కూడా షేప్స్ లాగా కూడా వచ్చాయి చూడండి. అవి ఏంటంటే ఇలా నెంబర్స్ ఏ నెంబర్ దాంట్లో పెట్టడానికి ఐడెంటిఫికేషన్ కూడా చాలా బాగుంటుంది అండ్ పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. మా పాప అయితే చాలా బాగా ఆడుకుంటుంది వాటితో. ఇవన్నీ వుడ్తో వచ్చాయి కాబట్టి మనం థిక్గానే ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. సో ఇది ఒక టాయ్ అయితే నేను తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఒక షేప్ ఏమో సర్కిల్, స్క్వేర్, ట్రయాంగిల్ అలా ఆ షేప్స్లో అయితే వచ్చాయి. నెక్స్ట్ క్లాక్ కూడా నేర్చుకోవచ్చు అనమాట. ఇవి ఏంటంటే ఇవి ఒక ప్యాక్లో టూ వచ్చాయి అనమాట. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదేమో ఇలా చెస్ బోర్డ్ టైప్లో, మెమరీ చెస్ బోర్డ్ టైప్లో వచ్చాయి. ఇవి ఏంటంటే కలర్స్ ఉంటాయి, ఫైవ్ కలర్స్. ఆ కలర్స్ ఇలా పెట్టాలి. ఇది ఇప్పుడైతే తనకి తెలియదు కానీ కాకపోతే సెట్ చేస్తుంది కదా, సెట్ చేయగలదా లేదా అని అయితే తీసుకున్నాను నేను. ఇది కూడా చాలా బాగుంది. బోర్డు అయితే చాలా అంటే చాలా థిక్గా ఉందండి. వాళ్ళు పడేసినా సరే అది విరిగేలాగైతే లేదు, చాలా బాగుంది. చూసారు కదా, అంత థిక్గా అయితే ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫుల్గా చూడడానికి అయితే ట్రై చేయండి. మ్యాక్సిమం నేను అన్ని మంచి కంటెంట్ పెడదాం అనుకుంటున్నాను. మీకు మీకు ఇప్పుడు ఏ వీడియోస్ అయితే కావాలి ఏంటి అనేది అయితే నాకు కమెంట్ అయితే చేయండి. నేను అవి పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఇప్పుడు పిల్లలు ఉండడం వల్ల కొంచెం ఇద్దరు చిన్నపిల్లలు అవడం వల్ల నాకైతే వీలు పడటం లేదండి. సో అందుకనే కొంచెం వీడియోస్ అవి అయితే లేట్గా వస్తున్నాయి. ఇవేంటంటే షేప్స్ ఒక ప్యాక్లోనే త్రీ వస్తాయి మనకి. ఒకటేమో షేప్స్, ఇలా అన్ని షేప్స్ వస్తాయి. సర్కిల్, ట్రయాంగిల్, స్క్వేర్, రెక్టాంగిల్ ఇలా అన్ని రకాల షేప్స్ ఉంటాయన్నమాట ఇవి. అవి కూడా వాళ్ళు చక్కగా అడ్జస్ట్ చేయగలుగుతున్నారు. మా పాప అయితే చక్కగా అడ్జస్ట్ చేయగలుగుతుంది. ఇవేంటంటే ఆల్ఫాబెట్స్. నేను ఇంకా ఇదైతే ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేస్తే తెలుస్తుంది. తను ఇంకా అంటే ఇంకా నేను స్కూల్కి అది పంపించట్లేదు. సిక్స్త్ తను ఏంటంటే ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్సే కదా అని నేనైతే పంపించట్లేదు. ఇదేంటంటే నెంబర్స్ అనమాట. నెంబర్స్ వచ్చాయి కిందన ఎడిషన్, సబ్ట్రాక్షను, ట్రయా నెక్స్ట్ ఈ సింబల్స్ వచ్చాయన్నమాట. ప్లస్, ఇంటూ ఆ సింబల్స్ వచ్చాయి. సో ఈ మూడు అయితే ఒక బాక్స్లో వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి కూడా ప్లైవుడ్ వచ్చింది బ్యాక్ సైడ్, కానీ థిక్గానే ఉంది.
ఇవి కూడా చాలా థిక్‌గానే ఉన్నాయి. ప్లాస్టిక్ రాలేదు. ప్లైవుడ్‌తో అదే వుడ్‌తో చేసిన కాయిన్స్ లాగే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. సో, ఇవైతే నేను తీసుకున్నానండి. వీటి లింక్ కూడా మీకు కావాలనుకుంటే నేను నన్ను కమెంట్ చేయండి. నేను డిస్క్రిప్షన్‌లో లింక్ అయితే పెడతాను. వీటి సరే వీటికి సంబంధించిన లింక్స్ అవన్నీ అయితే. ఇవైతే పిల్లలు ఆడుకోవడానికి కానీ, వాళ్ళు చక్కగా తీసి ఆడుకోవడానికి కానీ వాళ్ళకి యూజ్‌ఫుల్ అయ్యేవేనండి అన్నీ కూడా. చాలా అంటే చాలా బాగున్నాయి. సో, నాకంటే ఈ మధ్య అవ్వక నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. సో, దీనికి రీజన్ అయితే ఇది అనమాట. ఈ బోర్డ్ అయితే నాకు చాలా స్పెషల్, చాలా అంటే చాలా నచ్చింది. నెంబర్స్ బోర్డ్ ఒకటి, నెక్స్ట్ అది షేప్స్ ఉన్నాయి కదా, అవి ఆ బోర్డ్ ఒకటి అయితే చాలా బాగా నచ్చింది. చాలా థిక్‌గా ఉన్నాయండి నెంబర్స్ కూడా. ఇవైతే చాలా చిన్నగా స్లిమ్‌గా ఉన్నాయి కాబట్టి మా పెద్ద పాప పెడుతుంటే మా చిన్న పాప వెళ్ళి ఎక్కడైతే నోట్లో పెట్టేసుకుంటుందని నేనైతే అవి ఇప్పటికొచ్చి ఇవ్వలేదు. అవి ఏంటంటే ఇలాగా మన చెస్ బోర్డులో వాటిలో ఉన్నాయి. కొంచెం థిక్‌గా వచ్చి కొంచెం పెద్దగా వచ్చి ఉంటే బాగుండు అనిపించింది నాకు. ఆ బోర్డు కానీ అది కానీ, ఎందుకంటే వాళ్ళు నోట్లో పెట్టుకున్నా ఏమీ అవ్వకుండా ఉంటాయి కదా అని అనిపించింది. ఆ చెస్ బోర్డ్ టైప్ది అయితే అది ఇదైతే అలా అనిపించింది. బోర్డు అయితే పర్లేదు కానీ ఇంకొంచెం పెద్దవి ఆ కాయిన్స్ అవి అయితే కొంచెం పెద్దదిగా వచ్చి ఉంటే పిల్లలు నోట్లో అది పెట్టుకోకుండా బాగుండేవి. నేను ఇలా ఓపెన్ చేస్తున్నప్పుడే వచ్చేసింది. అదిగో చూసారా, తీసేసుకుంటుంది మా చిన్నది. అది ఇచ్చేయమంటుంది, ఇచ్చే ఇచ్చే అంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని షేర్ చేసి లైక్ చేసి కమెంట్ చేయండి. నా వీడియోని ఫుల్గా చూడడానికి చేయండి. Thanks for watching. Bye.